స్థానిక అంజీ రోడ్లో ఎన్టీఆర్ విగ్రహం వద్ద 36వ డివిజన్ టీడీపీ నాయకులు దాయినేని ధర్మ, నల్లూరు ప్రదీప్ ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్యులు పరిటాల రవీంద్ర 19వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పరిటాల చిత్రపటానికి టీడీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జరిగిన వర్ధంతి సభకు ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల నాయకుడిగా, పేదల పాలిటి పెన్నిదిగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన పరిటాల రవీంద్ర చిరస్మరణీయుడని అన్నారు. ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ పేదలకు తన సొంత నిధుల ద్వారా పెళ్లిళ్లు చేసి వారి అభివృద్ధికి కృషి చేశారని తెలిపారు. నగర టీడీపీ అధ్యక్షులు కటారి నాగేశ్వరరావు, మహిళా అధ్యక్షురాలు రావుల పద్మజ, టీడీపీ సీనియర్ నాయకులు మాలెంపాటి కృష్ణారావు, నార్ల నరసింహ, కుసుమకుమారి, ఆళ్ల వెంకటరత్నం, అనంతమ్మ, టీడీపీ యువత అధ్యక్షులు ముత్తన శ్రీనివాసరావు, ఎస్సీసీఎల్ శశాంక్ భూషణ్, శ్యామ్ కుమార్, 36వ డివిజన్ స్థానికులు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు.
వెంకటాపురంలో అన్న వెళ్ళి నివాళులు అర్పించి వస్తారు కానీ ఇట్లా ఒక సభ నిర్వహిస్తున్నారో లేదు నాకైతే అవగాహన లేదు. ఇక్కడ మాత్రం మనోడు నిర్వహిస్తూ ఉన్నాడు 19 సంవత్సరాలుగా. అందుకని వారి మిత్ర బృందాన్ని ముందు ఆశ్రయిస్తుంది. ఎందుకంటే ఒక డైనమిక్ లీడర్, మరి రామారావు గారి తర్వాత, చంద్రబాబు గారి తర్వాత ఈ పార్టీకి ఒక దిక్సూచిగా, ఒక ఏదన్నా జరిగినప్పుడు ఆశ్రయించడానికి ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా తెలుగుదేశం పార్టీలో ముందుండి అగ్రభాగాన ఉండి కార్యకర్తలను కాపాడుకున్నటువంటి వ్యక్తి మరి దుర్మార్గుల చేతిలో బలైపోవడం అనేది అత్యంత బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను నేను. మరి ఈరోజు అనేక మంది పుడుతుంటారు, అందరూ పుడతారు, అందరూ మరణిస్తారు. కానీ మరణించి కూడా ప్రజల్లో జీవించిన అతి కొద్ది మందిలో పరిటాల రవి గారు కూడా ఒకరని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను నేను. మరి ఆయన చనిపోయిన తర్వాత 19 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా మనం వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం, వారికి నివాళులు అర్పిస్తున్నాం, వారి గురించి మనం పిల్లలకి రాబోయే తరాలకు చెప్పుకుంటా ఉన్నాం, పార్టీకి చేసినటువంటి కృషి చెప్పుకుంటా ఉన్నాం. వారిని తెలియకుండానే గుండెల్లో నింపుకొని మనం కూడా ధైర్యంగా ముందుకెళ్ళగలుగుతూ ఉన్నాం. అంటే అటువంటి శక్తిని, యుక్తిని ఇచ్చినటువంటి ఒక వ్యక్తిని స్మరించుకోవడం అనేది నిజంగా చాలా ముదావహం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా గారి బర్త్డే పెడితే వెంటనే మరుసటి రోజు, ఆ తర్వాత 2 రోజులకే మళ్ళీ ఆయన ఒక బల ప్రదర్శన చేస్తాడు కావాలని ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడానికి. ఏంటంటే పోయినసారి చెప్పిన కారణం ఏంటంటే 331 కోట్లతోటి మంచినీటి పథకం తీసుకొచ్చారన్నాడు. దాని మీద చూసాడు, చెప్పాడంటే చేస్తాడంతే అంట. ఏం చెప్పాడు, ఎన్ని చెప్పాడు ఆయన? 2009లో నేను అసలు ఇంటింటికి నీళ్ళు ఇవ్వకపోతే పోటీ చేయనని చెప్పాడు. మరి 2009లో పోటీ చేసి గెలిచాడు. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు లేనిదే నేను ఈ ఎన్నికలు దిగనన్నాడు. ఆయనకి హ్యాండ్ ఇచ్చేసి ఈయన మాత్రం స్వలాభం చూసుకుని నాకు ఇంటి స్థలాలు డబ్బులు ఇచ్చాడని మాగుంట వదిలేశాడు. అనేక మందికి నియోజకవర్గాల టికెట్లు ఇప్పిస్తా అన్నాడు. వాళ్ళందరినీ వదిలిపడేసేసి నాకు నా కొడుకు టికెట్లు ఇస్తే చాలన్నాడు. చెప్పాడంటే చేస్తాడు అంతే, దానికేందో వాళ్ళే చెప్పాలా వైసీపీ నాయకులు ఆయన గురించి. నిన్న ఒక ర్యాలీ పెట్టాడు మనతోటి, నక్కకి నాగలోకానికి అంతే ఏ రకంగా పోలుస్తామన్నా మేము మొన్న జరిగినటువంటి దామచర్ల జనార్దన్ గారి ర్యాలీకి ఈయన ర్యాలీకి అదే అవినాభావ సంబంధం ఉందని అనుకోవచ్చారని చెప్పి ఒక పాత్రికేయ మిత్రుడు చెప్పాడు నాకు. అంటే ఈరోజు అంటే ఇక్కడున్న వాళ్ళు కూడా ఎక్కువ మందికి సహజంగా సమాజంలో ఆస్తిపాస్తులు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మీ స్థలాలు మీ పేరు మీద ఉన్నాయో లేవో కూడా మీకు తెలియదు. చూసుకోవాలి, ఒకసారి పోయి ఈసీలో చూసుకోవాలి. ఈసీలో గబక్కన బాలినేని ప్రణీత్ రెడ్డి పేరు, బాలినేని శ్రీనివాసరెడ్డి పేరు వచ్చింది అనుకుంటారేమో, ఆయన అనుచరుడి పేర్లు ఉంటాయి. కాబట్టి ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన అక్కడ జరుగుతుంది, ఇక్కడ జరుగుతూ ఉంది. మరి ఇటువంటి వాళ్ళని తప్పనిసరి పరిస్థితులు మనం తొలగించకపోతే ప్రభుత్వంలో నుంచి రాబోయే రోజుల్లో మనకి ఇప్పటివరకు ఈ స్వేచ్ఛనే ఉంది, ఈ స్వేచ్ఛ కూడా లేకుండా నిరంకుశంగా ఏ రకంగా అయితే ఆ రోజులు చదువుకున్నట్టుగా ఒక నియంతలు ఎలా ఉంటారో ఆ నియంత్రణకి తగినటువంటి పరిపాలన పుస్తకాలు చదువుకున్నాం. దాన్ని మనం చూడకూడదు అని అనుకుంటే, ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాలి అని అనుకుంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచినటువంటి అవసరం, పవన్ కళ్యాణ్ గారిని బలపరిచినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియ.
పోలేమని చెప్పేసి అతి దారుణంగా పార్టీ ఆఫీస్ నుంచి బయటకు వస్తున్న ఆయన్ని చంపారు. అదందరికీ జగమెరిగిన సత్యమే. ఎందుకంటే ఇప్పుడు కూడా అదే పరిస్థితి జరుగుతూ ఉంది రాష్ట్రంలో. ఎదిరించే గొంతుని మగవాళ్ళ ఆడవాళ్ళ అనేది లేకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టడం.
వాళ్ళ మిత్ర బృందానికి ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. పరిటాల రవి గారిని చాలామంది ఫ్యాక్షనిస్టు అనే ముద్ర ఉంది, కానీ వాస్తవంగా వారి కుటుంబం బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన కమ్యూనిస్టు ఉద్యమంలో ఆయన భూస్వామి అయినప్పటికి కూడా తన భూముల్ని పేద ప్రజలకు పంచి సాటి భూస్వాముల భూముల్ని ఆక్రమించే క్రమంలో పేద ప్రజల కోసం కమ్యూనిస్టు పార్టీ తరఫున భూములు పంచాలని ఉద్యమం చేస్తున్న సందర్భంలో ఆయనకు వ్యతిరేకంగా ఆనాడు భూస్వాములైన చెన్నారెడ్డి, నారాయణ రెడ్డి అనే ఆ ప్రాంతంలో రాజకీయ పలుకుబడి కలిగిన కొంతమంది రెడ్డి కులానికి చెందిన నాయకులు కుట్రపన్ని 1975 సంవత్సరంలో ఆయన్ని ఆర్టీసీలో ప్రయాణం చేస్తున్న సందర్భంలో చంపటం జరిగింది. ఆ తర్వాత క్రమంలో పరిటాల రవి వాళ్ళ తమ్ముడు నక్సలైట్ ఉద్యమంలోకి వెళ్ళటం, ఆయన నక్సలైట్గా ఉన్న సందర్భంలో మద్దెల చెరువు సూరి వాళ్ళ తండ్రి అయిన నారాయణ రెడ్డి గారిని నక్సలైట్లు చంపటం, దానికి ప్రతీకారంగా పరిటాల రవి సోదరుడు హరిని ఎన్కౌంటర్ చేయటం జరిగింది. ఆ తర్వాత కాలంలో ఆ నారాయణ రెడ్డి తోడల్లుడైన సానే చెన్నారెడ్డి ఆయన ఆ ప్రాంతంలో ఎమ్మెల్యే గెలవటం, ఆ ప్రాంతంలో ఒక దమనకాండ హత్యలు అరాచకాలతోటి ఆ భయభ్రాంతులకు గురి చేసి సాధారణ పౌరులు జీవించలేని పరిస్థితి. ఆ చెన్నారెడ్డి కొడుకు ఓబుల్ రెడ్డి అతను ఒక అరాచకవాదిగా, అతని గురించి ఇప్పటికీ పెనుగొండ, ధర్మవరం ప్రాంతాల్లో కథలు కథలుగా చెప్పుకునే పరిస్థితి. వాళ్ళ ఇంటి సమీపంలో మహిళా కాలేజీ ఉంటే ఆ కాలేజీకి ఆడపిల్లల్ని పంపని పరిస్థితి ఆ ప్రాంతంలో జరిగింది. ఎందుకంటే ఎవరిని చెరబడతారో తెలియని పరిస్థితుల్లో ఆడపిల్లల్ని విద్యకు కూడా దూరం చేసిన పరిస్థితులు ధర్మవరంలో జరిగినాయి. అట్లాగే ఒక అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ భార్యని చెరబట్టి ఇబ్బంది పెట్టిన పరిస్థితులు, ఒక నియంత పాలన ఆ ప్రాంతంలో సాగుతూ ఉన్న సందర్భంలో అన్న నందమూరి తారక రామారావు పర్యటనకి వెళ్ళినప్పుడు ఆయన పర్యటన మీద కూడా బాంబు దాడులు చేసిన స్థితికి వెళ్ళిన పరిస్థితుల్లో ఆ రోజు నక్సలైట్లు ఆ చెన్నారెడ్డిని చంపటం, ఆ తర్వాత వాళ్ళ కొడుకు రమణారెడ్డి ఎమ్మెల్యేగా అయిన సందర్భంలో వాళ్ళ కొడుకు రమణారెడ్డి, ఓబుల్ రెడ్డి వాళ్ళిద్దరు అరాచకాలతోటి ఆనాడు అన్న నందమూరి తారక రామారావు పిలుపు మేరకు పరిటాల రవి రాజకీయ రంగ ప్రవేశం చేయటం, ఆ తర్వాత 94 ఎన్నికల్లో ఘన విజయం సాధించటం, ఆ ప్రాంతంలో శాంతి భద్రతలు సమస్య లేకుండా ఒక స్వేచ్ఛా వాయువులు పీల్చే పరిస్థితులు 94 తర్వాత రావటం, ఆ రోజు బలహీన వర్గాలు అనంతపురం జిల్లాలో ఉన్న బలహీన వర్గాలు అందరూ కూడా పరిటాల రవిని ఫాలో అవటం, ఆయన జిల్లాలో తిరుగులేని నాయకుడిగా 95 స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ కూడా చేయని పరిస్థితి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చే స్థాయిలో ఆయన ప్రజల మన్ననలు పొందారు. ఆ తర్వాత కాలక్రమంలో ఆయన మంత్రిగా, ఎమ్మెల్యేగా ఆ జిల్లాలో తర్వాత సామూహిక వివాహాలు జరిపించడం కానీ ఆ జిల్లా చాలా అభివృద్ధికి ఎంతో పాటుపడిన వ్యక్తి పరిటాల రవీంద్ర గారు. తర్వాత 2004 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటం, వాళ్ళు ఎప్పటి నుంచో 10 సంవత్సరాలుగా పరిటాల రవి మీద పెంచుకున్న అసూయతోటి వాళ్ళందరూ కలిసి ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహంతో పరిటాల రవి గారిని చంపటం జరిగింది. చనిపోయినప్పటికి కూడా గత 19 సంవత్సరాల నాడు చనిపోయిన ఈరోజు కూడా ప్రజల మనసుల్లో నిలిచిపోయిన సూర్యుడు పరిటాల రవి అని చెప్పి తెలియజేసుకుంటూ, ఆయన ఆశయ సాధన ఆనాటి హత్యకి తెర వెనక సూత్రధారైన జగన్మోహన్ రెడ్డి ఈరోజు నియంత పాలనతోటి ప్రజాప్రభుత్వం లేకుండా ఈరోజు ఒక నార్త్ కొరియా కిమ్ముకు సోదరుడిగా ఈరోజు పరిపాలన చేస్తున్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డిని దించటమే పరిటాల రవికి నిజమైన నివాళి అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
ఉన్నంతకాలం కూడా బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేశారు. కానీ ఇప్పుడు మనం చూస్తూ ఉంటే, ఈ రాష్ట్రంలో పరిస్థితులు చూస్తూ ఉంటే ధన, మత, కుల, లింగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కళ్ళకు కూడా ప్రజాస్వామ్యం లేదు, వాక్ స్వాతంత్రం లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పరిటాల రవి గారిని ఆదర్శంగా తీసుకొని, ఆయన పోరాట పటిమను స్ఫూర్తిగా తీసుకొని రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి విజయాన్ని కలిగించాలని చెప్పి, అదే ఆయనకి మనం ఇచ్చే నిజమైన నివాళి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సోదరు.
ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను.
19వ వర్ధంతి అంతేగా పరిటాల రవీంద్ర గారు. రవి అంటే సూర్యుడు. సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. అయితే ఈ రవి మాత్రం శాశ్వతంగా ప్రజల హృదయాల్లో ఎప్పుడు వెలుగుతూనే ఉంటాడు. ఎందుకు వెలుగుతాడు అంటే, నేను 1985లో రాజకీయాల్లోకి వచ్చాను. అప్పటి నుంచి నేను ఉన్న పరిస్థితులు గమనిస్తూ ఉంటే 2000 సంవత్సరం వరకు ఒక రకమైనటువంటి పరిస్థితులు, వ్యవస్థ ఈ సమాజంలో ఉంది. ఎవరైతే పేద ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తూ ఉంటారో, ప్రజల సంక్షేమం జరగట్లేదని ప్రశ్నిస్తూ ఉంటారో, పేదవాడికి అన్యాయం జరుగుతూ ఉంటే పోరాటం చేస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా సంఘ విద్రోహ శక్తులుగా, రౌడీలుగా, నక్సలైట్లుగా, కమ్యూనిస్టులుగా చూస్తున్నటువంటి పరిస్థితులు 2000 సంవత్సరం వరకు ఉన్నాయి. 2000 తర్వాత అంటే రవి గారి మరణం తర్వాత, 2005 రవి గారి మరణం తర్వాత ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు చూస్తే అబద్ధాలు చెప్పేవాళ్ళు, తడిగుడ్డతో గొంతులు కోసేవాళ్ళు, పెద్ద మనుషులుగా చలామణయ్యేవాళ్ళు, ప్రజల దగ్గర డబ్బులు దోపిడీ చేసుకొని పెద్ద మనుషులుగా చలామణి అవుతూ ఆ డబ్బుతోటి అధికారాన్ని, రాజకీయ హోదాను అనిపిస్తున్నటువంటి వ్యవస్థ కూడా చూస్తూ ఉన్నాం. ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితులు మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటాయి ఎప్పుడు కూడా. ఈ సుదీర్ఘ ప్రయాణంలో నా అబ్జర్వేషన్ మీకు ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ రెండు మాటలు కూడా చెప్పాను నేను. వంగవీటి మోహన్ రంగా, నేను లాస్ట్ మీటింగ్లో కూడా చెప్తున్నాను, వంగవీటి మోహన్ రంగా, పరిటాల రవీంద్ర పేద ప్రజల సంక్షేమం కోసం ఎవరికైనా సరే బలహీనుడికి కష్టం వస్తే ఆ కష్టం తీర్చడానికి ముందుండేటువంటి వ్యక్తులు ఈ సమాజంలో. ఇద్దరిది ఒకే రకమైనటువంటి మరణం సంభవించింది, అంటే హత్య గావించబడ్డారు. పేద ప్రజల కోసం పోరాటం చేస్తే, బలహీనులకి అండగా నిలిస్తే వాళ్ళకు వచ్చేటువంటి, వాళ్ళ కుటుంబానికి వచ్చేటువంటి బహుమతి ఆ కుటుంబానికి ముఖ్యమైన వాళ్ళని కోల్పోవడం. అలా పరిటాల రవిని చంపేయడం జరిగింది. ఆ టైంలో సాధారణంగా మనం అభిమానించేటువంటి నాయకుడు అకారణంగా హత్యకు గురైతే, దుర్మార్గంగా చంపబడితే ఖచ్చితంగా అభిమానుల్లో, ప్రజల్లో చైతన్యం ఖచ్చితంగా వస్తుంది. అలాగే వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయినప్పుడు ఉన్న గొడవల్లో నా మీద కేసులున్నాయి. పరిటాల రవి గారు చనిపోయిన తర్వాత జరిగిన అల్లర్లో కూడా నా మీద కేసులున్నాయి. అంటే ఇదేదో గొప్ప కోసం చెప్పట్లేదు.
కష్టం కలిగినప్పుడు, సమాజంలో ఇబ్బంది జరిగినప్పుడు స్పందించటం ఖచ్చితంగా అందరి బాధ్యత. నేటి పరిస్థితులు కనుక మీరు గమనిస్తే మనం వచ్చేసి పరిటాల రవి గారికి ఫోటోకి దండేసి ఫోటోలు దిగి ఆయన ఆశయాలను కొనసాగిస్తాం, ఘనమైన నివాళులు అర్పిస్తాం అని చెప్తే సరిపోదు. ఆయన ఏ ఉద్దేశంతో అయితే ఎన్టీఆర్ అనుచరుడిగా రాజకీయాల్లోకి వచ్చాడో, వచ్చిన తర్వాత ఆయన ఏ మార్గాన్ని అయితే అనుసరించాడో ఆ మార్గంలో మనం ఖచ్చితంగా నడవగలిగితేనే ఖచ్చితంగా వాడు నివాళులు అర్పించినట్టు. ఇవాళ సమాజంలో మనం ఉన్న పరిస్థితులు కనుక గమనిస్తే ఇటువంటి దుర్మార్గమైనటువంటి నియంతృత్వమైనటువంటి రాజకీయ పరిస్థితుల్ని నా జీవితంలో నేను చూడలేదు. అంటే 85 నుంచి నేను ఉన్నానంటే దాదాపుగా 4 దశాబ్దాలకు దగ్గరగా ఇంత దుర్మార్గం, ఇంత మోసం. ఇందాక ఎవరు చెప్తా ఉన్నారు, పోరాటానికి కూడా బయటకు వచ్చి మాట్లాడటానికి కూడా, ప్రజల పక్షాన పోరాటం చేయడానికి కూడా ముందుకొచ్చినా కూడా వాళ్ళందరినీ కూడా అక్రమంగా కేసులు బనాయించి పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ దేశాన్ని ఎక్కువ కాలం పరిపాలించినటువంటి ఇందిరాగాంధీ గారు కూడా ఎప్పుడు చెప్తా ఉండేవాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీ కనుక లేకపోతే ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులని, సమస్యలని మా దృష్టికి ఎవరు తీసుకొస్తారు, ఆ సమస్యలు మేము ఎలా పరిష్కరిస్తాము అని. అంటే ఒక వాళ్ళు కమ్యూనిస్టులు చేసేటువంటి ఉద్యమాన్ని కూడా ప్రజల సంక్షేమానికి ఏ విధంగా ఉపయోగించాలన్నటువంటి
జీవిస్తే నీలోనే ఉంటావు, జనం కోసం జీవిస్తే జననాయకుడు అవుతావు అనని ఒక మహాకవి వివేకానంద గారు రాశారు. నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను ఒక మాట మాత్రం, నవభారత రాజ్యాంగ నిర్మాత, అణగారిన కులాల ఆరాధ్య దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆచరణలు ఎవరన్నా పొందుపరిచారో లేరో కానీ ఈ రాష్ట్రంలో పరిటాల రవి గారు, వంగవీటి మోహన్ రంగా గారు మాత్రం బడుగు బలహీన వర్గాల కోసం ఆ వేవుని మాత్రం తీసుకొచ్చిన నాయకులు అని నేను కంఠాపదంగా ఎప్పుడు అనుకుంటూ ఉంటా మీ ఇటువంటి శ్రద్ధాంజలి ఘటించినప్పుడల్లా. ఎందుకంటే పెత్తందారి వ్యవస్థని ఎప్పుడు మనం ప్రోత్సహిస్తామో దేశం సర్వనాశనం అయింది. ఇందాక అన్న ఆళ్ళ వెంకటరత్నం గారు, అన్న శశికాంత్ భూషణ్ గారు చెప్పినట్టు, కామేపల్లి సీన్ చెప్పినట్టు జగన్ గారు వెనకుండి నడిపించారు పరిటాల రవి హత్యలో అన్నారు.
ఎప్పుడైతే ఒక మంచి వ్యక్తికి హాని కలిగిస్తామో, ఈరోజు సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అసలు ఇటువంటి ఫెయిల్యూర్ సీఎంని నేను పుట్టినాకైతే చూడలా. వ్యవస్థ అనేది ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండిద్ది. నీకు ఇటువంటి నాయకులు ఉసురు తగిలి రానున్న రోజుల్లో అసలు ఈ భూస్థాపితంలోనే ఉండవు, అది గుర్తుపెట్టుకో. పరిటాల రవి గారిని, వంగవీటి మోహన్ రంగా గారు లాంటి మహానుభావులు చేసిన బడుగు బలహీన వర్గాలు, అంటే ఆ తరంలో అంబేద్కర్ గారు, జగజ్జీవన్ రావు గారు పోరాట యోధులు, మాకు మేము చూస్తుండగా పోరాటాలు చేసిన వ్యక్తులు పరిటాల రవి గారు, వంగవీటి మోహన్ రంగా గారు. వాళ్ళ స్ఫూర్తి ఎప్పుడూ మనకి తెలుగుదేశం పార్టీకి ఉండాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
ఈ ఆంధ్రప్రదేశ్లో వర్ధంతి అనేది చిరకాలంగా చేసుకునే వ్యక్తులు ఇద్దరే ఉన్నారు. అన్న ఎన్టీ రామారావు గారిది తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం స్మరించుకుంటూ ఆయన వర్ధంతి చేస్తారు. అలాగే పరిటాల రవి గారి వర్ధంతి కూడా రాష్ట్రం మొత్తం కూడా ఇదే విధంగా చేసుకుంటారు. రాజశేఖర రెడ్డి గారిది కూడా వర్ధంతి చేస్తారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయితేనేమి, కనీసం వాళ్ళ కుమారుడు అయితేనేమి ఆ ఎన్నికల సంవత్సరం వరకు ఘనంగా చేస్తారు. మిగిలిన టైంలో పోతే ఒక దండేసి వెళ్తూ ఉంటారు. అంటే నేను చెప్పేదానికి ఒక రీజన్ ఉందండి. ఎన్టీ రామారావు గారు ఎలాగైతే తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఎలాగుంటారో ఆ తర్వాత ఆ స్థానం ఒక పరిటాల రవి గారికే ఉంటుంది. ఎందుకంటే ఆ రోజుల్లో అన్న ఎన్టీ రామారావు గారు ఆయన పార్టీ పెట్టిందే బడుగు బలహీన వర్గాల కోసం. అదే నినాదాన్ని కొనసాగిస్తూ ఆ రోజున పరిటాల రవి గారు రాయలసీమలో కూడా ఆయన ప్రాణం అసులు బాసిందే వాళ్ళ కోసం, వాళ్ళ ఉన్నతి కోసం, వాళ్ళ కోసం, వాళ్ళ భూముల కోసం, బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసం, వాళ్ళకి న్యాయం చేయటం కోసమే పోరాటాలు చేసి నక్సల్తో సంబంధాలు పెట్టుకొని కొంతకాలం అండర్గ్రౌండ్లో ఉండి అట్లాగా ఆయన అంత స్పిరిట్ తోటి అప్పుడున్న బూర్జువాలతో, అక్కడున్న అనంతపురం జిల్లాలో ఉన్న బూర్జువాలతో యుద్ధం చేయబట్టే పరిటాల రవి కూడా ఆ రోజున చనిపోవడం కారణమవుతుంది. అంటే ఎన్టీ రామారావు గారు లాంటి ఆలోచన ద్వారా ఉన్న వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక పరిటాల రవి గారే. అందుకే ఆయన అంటే మాకు అంత ప్రేమ, అంత అభిమానం. ఈ వర్ధంతి కార్యక్రమం వీళ్ళు ఎంతకాలం చేస్తారో అంతకాలం నేను మటుకు గొంతులో ప్రాణం ఉన్నంతకాలం ఇక్కడికి వస్తానని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు 36వ డివిజన్లో అన్న పరిటాల రవి వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి టీడీపీ నాయకులకి, అట్లాగే పరిటాల రవి అన్న అభిమానులకి ప్రతి సంవత్సరం మేము ఈ 19 సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటే మీరందరూ ఇక్కడికి రావటం, పరిటాల రవి అన్న వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనటం మేము ఏ రోజు ఏ జన్మలోనూ పరిటాల రవన్న వర్ధంతి కార్యక్రమం చేయాలంటే అంత ఆషామాషి కాదు. ఆ వర్ధంతి కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు కూడా ఇక్కడ దీపు కానీ లేకపోతే బత్తిన తిరుపతి స్వామి గారు అబ్బాయి కానీ ఇక్కడ చాలామంది కొండలు, ఇక్కడ చాలామంది ఇక్కడ పిల్లలందరూ ఆ రోజు వచ్చి అన్న పరిటాల రవి వర్ధంతి చేయాలంటే ఆ కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు చాలా మంది పెద్దలు కూడా పిలిచి తిట్టారు, ఎందుకురా ఇటువంటి వర్ధంతి కార్యక్రమం అంటావు అదంటావు ఇవన్నీ అని చెప్పి. కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో ఎంతోమంది పెద్దలు ఉన్నారు, ఎన్నో డబ్బులు ఉండొచ్చు వాళ్ళ దగ్గర, ఎన్నెన్నో వాళ్ళ దగ్గర ఎన్నో సదుపాయాలు ఎన్నో ఇదిగా ఉండొచ్చు, ఎంతో ఈ సమాజంలో పెద్దలు కావచ్చు. కానీ ఇటువంటి పేరు ప్రఖ్యాతలు కొంతమంది వ్యక్తులకే వస్తుంది. అందులో అన్న పరిటాల రవీంద్ర గారు ఒకరు, అట్లాగే మన వంగవీటి మోహన్ రంగా గారు, అట్లాగే కోడెల శివప్రసాద్ గారు, ఇట్లా ఎంతోమంది మహనీయులు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం పోరాడిన వ్యక్తులు. అటువంటి వ్యక్తుల్లో పరిటాల రవణ ముందంజలో ఉంటాడు. కాబట్టి ఆ రవణ అభిమానులుగా ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎటువంటిది వచ్చినా ఈ 19 సంవత్సరాల నుంచి కూడా మేము విరామంగా ఈ పరిటాల వర్ధంతి కార్యక్రమాన్ని మా డివిజన్లో ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో చేస్తా ఉన్నాం. అందరూ కూడా తర్వాత తర్వాత ప్రోత్సహించి బాగా చేస్తున్నారు. పరిటాల రవణకు మనం నివాళులు అర్పించారని చెప్పి అందరూ కూడా ఆశీర్వదించడం, ఇది నిరంతరంగా సాగటం ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఎందుకంటే పరిటాల రవణ వర్ధంతి కార్యక్రమం చేసే ఎందుకో తెలియని అది ఒక ఫీలింగ్ అనమాట. రాత్రి 12, 1 గంట దాకా ఎన్ని ఏర్పాట్లు చేసుకుని మళ్ళీ పొద్దున్న 5:30 6 లేచి వచ్చి ఒక బాధ్యతాయుతంగా ఆయన మీద ఉండే ప్రేమ అభిమానంతో, అంతేగాని స్వార్థంగా ఏదో ఆలోచించి లేకపోతే ఒక కులానికో ఒక మతానికో అంటగట్టి ఈ కార్యక్రమం చేయట్లేదని చెప్పి సభాముఖంగా తెలుపుకుంటా ఉన్నా. పరిటాల రవీంద్ర అభిమానులుగా చేస్తున్నాను తప్పితే ఏదో ఆశించో లేకపోతే ఈ ప్రోగ్రాం చేస్తే ఎక్కడో ఏదో మార్కులు పడతాయనో ఏదో నాయకులు అవుతారో అటువంటి ఆశయం కోసం ఆశించి మాత్రం పనిచేయట్లేదని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, ఎప్పుడు పరిటాల రవణ ఆశయాల కోసం, ఆయన స్ఫూర్తి కోసం, ఆయన అంటే అభిమానం కోసం మేము ఎప్పుడూ నిరంతరంగా ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలుపుకుంటూ, అట్లాగే పెద్దలందరూ ఇక్కడ వచ్చినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ పరిటాల రవణ స్ఫూర్తితోటే రేపు రాబోయే రోజుల్లో ఈ 80 రోజులు, ఈ 90 రోజుల్లో మనకు ఉన్నటువంటి టైం స్పాన్లో కూడా పార్టీకి అంకిత భావంతో మనందరం కూడా పనిచేసి మన దామచర్ల జనార్దన్ గారిని అత్యంత అత్యంత ఎక్కువ మెజార్టీతోటి మనందరం గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి పరిటాల రవణకి జోహార్ పరిటాల రవణ, జోహార్ పరిటాల రవణ.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.